కంటి వెలుగు ద్వారాగా ఉచితంగా ఆపరేషన్ చేపిస్తానన్నారు. కళ్ళజోడు ఉచితంగా ఇస్తున్నారు.
కంటి వెలుగు ద్వారా మీకు ఉచితంగా ఆపరేషన్ చేపిస్తాను, చేయించుకుంటారా? మీకు ఫ్రీగా ఆపరేషన్ చేస్తారు, ఫ్రీగా మందులు ఇస్తారు. తగ్గిపోయిన తర్వాత మీకు కళ్ళజోడు కూడా ఫ్రీగా ఇస్తారు. ఏమీ రూపాయి కూడా ఖర్చు పెట్టుకో అవసరంలా, సరేనా?
రూపాయి ఖర్చు లేకుండా అన్ని ఆనందంగా ఉందండి. జగనన్న పాల్గొన్నాడు కనుక ఇవన్నీ జరుగుతున్నాయి, లేకపోతే కష్టం అండి.
పెద్ద వయసులో కంటి చూపు మందగిస్తే అవ్వాతాతలు ఎదుర్కొనే సమస్యలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. తెలిసినా కూడా ఎప్పుడూ కూడా ఎవరూ కూడా పట్టించుకున్న పరిస్థితులు లేవు.
నా పేరు రాచమల్ల శ్యాంప్రసాద్ అండి. నేను ఉప్పులూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హెల్త్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాను. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలంటే చాలా డబ్బుతో కూడుకున్న పని. నిరుపేదలందరూ కూడా వాళ్ళందరికీ కూడా జగనన్న ఏర్పాటు చేసిన ఈ కంటి వెలుగు కార్యక్రమం ద్వారా ఉచితంగా ఆపరేషన్లు జరగటం, ఉచితంగా కళ్ళజోళ్ళు ఇవ్వటం, ఉచితంగా మందులు ఇవ్వటం జరుగుతుంది.
ఇక్కడ కంటి వెలుగు జరుగుతుందంటే వచ్చాను, చూపించుకున్నాను, బాగానే ఉందన్నారు, కళ్ళజోడిచ్చారు. సీఎం గారికి ధన్యవాదాలు.
ఇక్కడ కంటి వెలుగు కార్యక్రమం కళ్ళజోడిచ్చారు, బాగా కనపడుతుంది. బయట చేసుకుంటే అక్కడికి వెళ్ళాలి, అక్కడ కూర్చోవాలి, వాళ్ళకి చెప్పింది ఇది చేయాలి. మాకు ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంది.
మా గ్రామం నెల నెల వైఎస్ఆర్ కంటి వెలుగు జరుగుతుందండి. డాక్టర్ గారు వచ్చినప్పుడు ఎవరికైతే కంటి వ్యాధులు ఉన్నాయో వారి దగ్గరికి అరవై ఏళ్లు దాటిన వారికి దగ్గరికి మేము తీసుకెళ్లి చూపిస్తామండి. డాక్టర్ గారు చూసి మందులు అవసరం అయితే మందులు ఇస్తారు, కళ్ళజోడు అవసరం అయితే కళ్ళజోడు, లేదా ఆపరేషన్ అవసరం అయితే ఆపరేషన్ చేయిస్తారండి.